హలో హాయ్ అండి. నేనైతే ట్రై చేశాను, మరి మీరు కూడా ట్రై చేస్తారు, బాగుంది దీనివల్ల నాకు అనేసి మీకైతే షేర్ చేస్తున్నాను. నేను 1 వీక్ నుంచి అయితే తాగుతున్నాను అనమాట ఈ జ్యూసు, మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఓకేనండి, అయితే చూసేద్దాం. రాసుసిరి ఉంటుంది కదా, అవి నేను ఒక పావు కిలో తీసుకున్నాను. 7 కాయలు అయితే వచ్చాయి నాకు. అవి శుభ్రంగా వాష్ చేసేసుకుని కట్ చేసేసుకున్నాను. కొంచెం అల్లం కూడా పీల్ అవుట్ చేసి అది కూడా కట్ చేసుకుని, కరివేపాకు ఈ మూడు కలిపి మనకి ఉసిరి అనేది ఎక్కువ రేషియోలో ఉండాలి. ఇవి మూడు కలిపి మిక్సీ చేసేసుకుని ఫైన్ పేస్ట్ లాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. దాన్ని మనము ఒక స్ట్రెయిన్ చేసేయాలి క్లాత్ తోటి. చేసేసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని మనం ఇట్లా ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటాయి కదా, ఇందులోకి వేసేయాలి. నేను వీటి కోసమే తీసుకున్నాను డీమార్ట్లో. నాకు రెండు కలిపి 59 పడ్డాయి. ఎందుకు తీసుకున్నానంటే దీనికి కవర్ చేసే క్యాప్ ఉంటుంది, అటు ఇటు పోకుండా చక్కగా ఉంటుందని తీసుకున్నాను కొత్తగా. ఇంకా ఈచ్ బాక్స్కి 6 ఉన్నాయి కాబట్టి నాకు 12 అనమాట. అంటే నాకు 6 డేస్ వస్తుంది ఇద్దరికి కలిపి, మా ఇద్దరికి. సో ఇవైతే నేను ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను. 8 అవర్స్ కల్లా మనకి ఇది కంప్లీట్ అవుతుంది. ఇది నేను ఈవినింగ్ టైం చేశాను కాబట్టి నాకు మార్నింగ్ కల్లా రెడీ అయిపోతుంది. చాలా మంచిది కదండి ఉసిరి. తర్వాత ఈ కరివేపాకు, అల్లం కూడా మనకి డైజెషన్కి కానీ, స్కిన్ కేర్ కానీ, హెయిర్కి సంబంధించి కానీ, హెయిర్ గ్రోత్ కానీ, ఉన్న జుట్టు రాలిపోకుండా చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే విటమిన్ సి కానీ, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచి రిజల్ట్ ఉంది. ఇట్లాగే మార్నింగ్ హాట్ వాటర్ తీసుకుని ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క క్యూబ్ వేసుకుని కొంచెం salt, pinch of salt add చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత అల్లం ఘాటు, ఉసిరి పులుపు, కరివేపాకు ఫ్లేవర్ మూడు కలిపి ఒక మంచి టేస్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.